నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం తవళం పంచాయతీకి చేరిన ఊసలదిన్నె దళిత కాపరస్తులు భరత్ కుమార్ అతని భార్యపై పారేసిన వారి పల్లికి చెందిన నరసింహులు, రాజ్ కుమార్, మణి, కృష్ణమ్మ వారి అనుచరులు కలిసి దాడులు చేశారు. ఈ రోజు భరత్ కుమార్ పై దాడి చేయిస్తున్న వారిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని మాల మహానాడు ఆధ్వర్యంలో నిమ్మలపల్లి పోలీస్ స్టేషన్ ముందర నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న నిమ్మనపల్లి మండలం ఎస్ఐ గారు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి దాడి చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో నిరసన కార్యక్రమాలను విరమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాయలసీమ ప్రధాన కార్యదర్శి యమల చంద్రయ్య, జిల్లా అధ్యక్షులు మల్లెల మోహన్, ఉపాధ్యక్షులు గుండా మనోహర్, జిల్లా కార్యదర్శి వీరనాల మాణిక్యం, మాల మహానాడు నాయకులు డికే నారాయణ, కృష్ణమూర్తి, మండలంలోని మాలల ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేసినారు. అది అదేవిధంగా ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు తోసివేస్తే ఆ ఊరికి సంబంధించిన కృష్ణమ్మ, అతని కుమారులు రాజకుమారు, లక్ష్మీదేవి, గంగులప్ప, ఇంకా కొంతమంది అందరూ కలిసి, రే ఆఫ్టర్ ఆల్ మీరు మాలనా కొడుకులు, మాలలంజలు, మా పశువులు ఎక్కడైనా కానీ మేస్తాయి, వద్దని చెప్పడానికి మీకు ఏముందిరా పవరు, తక్కువ కులం నా కొడుకులు అని చెప్పి చెప్పులతో కొట్టి భయభ్రాంతులకు గురి చేస్తుంటే అంతలో ఆగకుండా మా దగ్గర నాటు తుపాకులు ఉన్నాయి, వాటిని తెచ్చి మిమ్మల్ని తొందరలో కాలుస్తాంరా, మీ కుటుంబాన్ని మొత్తం అంతం చేస్తామన్నా కూడా ఆ అరుపులు వీళ్ళు భయపడి అరుస్తుంటే పక్క పొలాల్లో ఉన్న రైతులు వచ్చి వారి బారి నుండి కాపాడి వారిని తప్పించి అక్కడి నుండి ఇంటికి పంపించినారు. ఇంత ఈ విధంగా దుర్మార్గంగా నిమ్మలపల్లి మండలంలో ఈ విధంగా నాటు తుపాకులు హల్చల్ చేస్తున్నా పోలీసులు ఎందుకు పట్టించుకోవడం లేదో, పూర్తిగా ఈడ మాకు దళితులకు పూర్తి రక్షణ కరువైంది. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి మేమిచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేయకుంటే ఇదే రోడ్డు నందు ఎఫ్ఐఆర్ అయ్యేంత వరకు ఇక్కడే కూర్చుంటామని హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై మాల.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.